డాక్టరా?
అవునమ్మా, ఈ ఊళ్ళో ఎంతో మంది ప్రజలకు ఉచితంగా సేవ చేస్తున్న మహానుభావుడు. అందుకే కోటయ్య గారు మొత్తం ఆస్తులన్నిటికీ ఆయన్నే జవాబుదారీగా పెట్టి వారు కన్నుమూశారు.
అలాగా, మరి నేను ఒకసారి కలవచ్చా?
భలేవారే, తప్పకుండా పదండి. వీరే నేను చెప్పింది సోమయాజులు గారు.
నమస్కారం అండి.
అయ్యా వసంతలక్ష్మి గారని
తెలుసులేరా, ఇలా రామ్మా. ఏమిటి జబ్బు?
జబ్బా?
అమ్మాయి గారు వచ్చింది మందుల కోసం కాదండి, తమతో మాట్లాడదామని.
అలాగా, ఒక్క క్షణం అమ్మా. ఏమిటి నాయనా, ఏమైంది?
గంగాళంలో కూర్చోబెట్టి సలసలా కాగే నీళ్లు పోయమన్నారుగా.
అవును.
ఆ కాగే నీళ్లు చూసి స్పృహ తప్పి పడిపోయాడండి.
అయితే కణకణమండే కట్టెపేడు ఒకటి బట్టరా నాయనా.
అలాగేనండి.
చాలా బాగుందిరా. వీడి నోరు తెరిచి ఈ మండుతున్న కట్టి వీడి నోట్లో పెట్టండి.
అయ్ బాబాయ్, మండుతున్న కట్టె నోట్లో పెడతారా? ఇది నోరా? పెళ్లి వాళ్ళ ఇంట్లో గాడిపోయా. దీనికంటే ఆ కాగే నీళ్ల గంగాళంలో కూర్చోవడమే నయం. అయ్ బాబాయ్,
<laughs> వైద్యం కష్టంగా ఉందని అనారోగ్యాన్ని పెంచి పోషించుకుంటావా?
ఆడెవడో మూర్ఖుడండి.
జాగ్రత్తగా నోరండి నాయన. వైద్యం విషయంలో మాత్రం కటువుగా ఉండమని కోటయ్య గారు అంటుండేవారు.
అవును.
ఈ ఊళ్ళో ఏ మూలకు వెళ్ళినా ఇదే పేరు రామనామంలో వినపడుతోందే. కానీ అలాంటి మహామనిషి కూడా అంతిమ దశలో దిగులు శోకం తప్పలేదని విన్నాను.
కోటయ్య గారి కూతురు నిర్మలమ్మ గురించేనా? <laughs> తప్పదమ్మా, మానవ జన్మెత్తాక తప్పుతుందా? పాండవులంతటి వాళ్లే అడవుల పాలయ్యారు.
ఆ అమ్మాయి గారు పేపర్లోను పుస్తకాల్లోనూ ఏవో రాస్తుంటారటండి.
చూడమ్మా, ఉలికిపోతుంది, ఉలికిపోకుండా దంచండమ్మా.
కోటయ్య గారి వారసుడి గురించి కూడా ఏమన్నా రాస్తే బాగుంటుందేమో అని ఇక్కడికి తీసుకొచ్చానండి అయ్యా.
అసలు కోటయ్య గారి నిర్మలమ్మ ఉందో లేదో, ఉన్న ఆవిడికి సంతానం కలిగిందో లేదో, కలిగినా ఈవిడ రాసింది వాళ్ళు చదువుతారో లేదో.
ప్రయత్నం చేస్తే తప్పేం లేదుగా నాయనా.
అవును.
Thanks అండి. మీలాంటి మంచి వాళ్లలో నన్ను కలుపుకొని కోటయ్య గారి వారసుల్ని కనిపెట్టే కార్యంలో నాకు అవకాశం ఇచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. కోటయ్య గారి గురించి, ఆయన గొప్పతనం గురించి, వారసులు లేక పడి ఉన్న ఆస్తి గురించి వివరంగా రాసి స్వాతి వీక్లీలో పబ్లిష్ చేస్తాను.
చాలా సంతోషం అమ్మా, అలాగే కాని.
Yes, I'm Ravi K. Rao from Washington.
అలాగే, నమస్కారం అండి.
God bless you, my child.
Thank you అండి.
Okay.
అది ఇవ్వండి, ఇది తీసుకోండి.
Okay.
పదండి.
Okay. You know, things in America are quite different. In fact, the stations are also quite different there. As a matter of fact, ఎక్కడి మనిషి? Hey! ఎక్కడ ఎక్కడ నా పెట్టె పట్టుకుపోయే ఆ మనిషి ఎక్కడ ఎక్కడ ఎక్కడ? హే మ్యాన్, నువ్వు ఎక్కడున్నావయ్యా? ఎక్కడ ఎక్కడ ఎక్కడ?
ఇక్కడ. ఆపండి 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 ఆపండి. ఆపదలో ఆదుకున్నందుకు చాలా thanks అండి.
పర్లేదు.
ఈ విజిటింగ్ కార్డు ఉంచండి, ఎప్పుడన్నా పనికి వస్తుంది.
ఓకే, Nice man.
వస్తానండి. Okay, bye.
కొట్టకండి సార్, కొట్టకండి సార్, ఆడెవడో నాకు తెలియదు సార్, మీ మీదొట్టు.
చెప్పరా రాస్కల్, ఆ దొంగనాయలు ఎక్కడ చెప్పు. ఆహా, నా మీదొట్టా? నేను చెప్పించనా నీతోటి? చెప్పించనా?
బ్లడ్ నెత్తురు సార్, హాస్పిటల్కి తీసుకెళ్ళండి సార్, చచ్చిపోతానేమో.
ఏ హాస్పిటల్కి రా?
ఏ హాస్పిటల్కైనా పర్లేదు సార్.
నిన్ను ఏ హాస్పిటల్కి తీసుకెళ్లాలో నాకు బాగా తెలుసు. కానిస్టేబుల్, గ్లాసు శుభ్రంగా కడిగి వాడి నెత్తురు పట్రా.
అలాగే sir. Good morning officer, I'm Ravi K Rao from Washington.
ఏం కావాలి?
నా పెట్టె పోయింది. I lost my luggage.
వాషింగ్టన్లో పెట్టబోతే ఇండియాలో కంప్లైంట్ ఇస్తారా?
పెట్టె వాషింగ్టన్లో పోలేదు, ఈ ఊర్లోనే పోయింది.
మరి దానికంత గట్టిగా అరవాలా? భాస్కర్, ఈయన దగ్గర కంప్లైంట్ తీసుకో.
సార్. Yes sir.
మీరా?
మీరా?
ఏంటా గావుకేకలు?
ఇతనే సార్, ఇతనే ఆ దొంగ లిఫ్ట్ ఇచ్చింది.
వాట్, దొంగకి లిఫ్ట్ ఇచ్చావా?
వాడు దొంగని తెలియదు సార్. నమ్మకంగా జెంటిల్మన్లా మాట్లాడితే మన డిపార్ట్మెంట్ ఇమేజ్ పెరుగుతుంది కదా అని లిఫ్ట్ ఇచ్చాను సార్. వాడు విజిటింగ్ కార్డు కూడా ఇచ్చాడు సార్.
డి రామకృష్ణ దొంగ. దొంగలు విసిటింగ్ కార్డ్స్ కూడా వేయిస్తున్నారన్నమాట.
అవును సార్.
నా బ్లడ్ అంతా పాయసం తాగినట్టు తాగేస్తున్నాడు
సార్. మీరు టమాటో జ్యూస్ తాగుతుంటే నెత్తురు తాగుతున్నారేమో అనుకుని కళ్ళు తిరిగి పడిపోయి సార్.
పడిపోని వెధవని, ఆ మాత్రం భయం ఉండాలి.
దొంగతనాలు చేయడానికి ఇంటి వాసు చాలా బాగున్నట్టుందే.
ఎప్పుడు చూడు ఎదవ్వాగుడు ఇడును. సర్లే గాని మ్యాటర్ చెప్పు.
చెప్పేదేమీ లేదు, ఇంటి వాన చాలా రిచ్ అట, అమ్మాయిలంటే పిచ్చట.
ఓకే. ఓకే,
నువ్వు లోపలికి వెళ్ళి జాగ్రత్తగా మేనేజ్ చేయి. All the best.
Breast కాదు బెస్ట్.
Shame to you.
Same కాదు సేమ్. అమ్మా అమ్మా, ఎందుకురా నా జీవితంతో ఇలా ఆడుకుంటున్నావు?
నాకు ఇంకో ఆట రాదు కాబట్టి నువ్వు వెళ్ళు.
ఎస్,
నేను కాకినాడ నుంచి వస్తున్నానండి. నా పేరు మధురవాణి.
అయితే ఏం కావాలి?
పక్కనే ఉంటున్న మా రిలేటివ్స్ ఊరెళ్ళారట, ఇల్లు లాక్ చేసుంది. నేను చూస్తే ఇంటర్వ్యూకి వెళ్ళాలి. మీరు కొంచెం హెల్ప్ చేస్తే స్నానం చేసి డ్రెస్ మార్చుకుని వెళ్ళిపోతానండి.
Please come.
Thank you.
నా వైఫ్ డెలివరీకి వెళ్ళింది.
ఓహోహో, మీ పేరేమిటో?
మన్మధుడు.
Nice name. మీరు చాలా రొమాంటిక్గా మాట్లాడుతున్నారు. బాత్రూమ్ ఎక్కడా?
ఇదే బెడ్రూమ్, దీనికి అటాచ్డ్గా బాత్రూమ్ ఉంది.
Thanks అండి.
హలో, ఎస్, అవును, నేను రెండు ఆర్డర్ చేస్తే ఒకటి పంపించారేంటి? I want two please. ఎప్పుడైనా రండి, నేను ఇంట్లోనే ఉంటాను. జస్ట్ మినిట్.
Hello, yes, I will pay by cash.
Hello sir, ఒకసారి ఇలా వస్తారా Please?
Coming coming. Yes.
Shampoo కావాలండి.
లోపల లేదా?
అబ్బా ఏమిటండి, లేదు. హెర్బల్ షాంపూ ఉంటే పట్టరండి, మిమ్మల్నే please.
Okay.
Kerala herbal shampoo packet sir, very cheap. రెండు వందలు పెట్టి రెండు కొంటే ఒకటి ఫ్రీ.
రెండు వందలకి మూడా? Very very cheap.
Urgent అనుకుంటాను. Thank you very much sir.
Time బాగుంది, గుమ్మంలోనే పని అయిపోయింది.
మరే సోపు చేయి జారి సింక్లో పడిపోయింది. సోపు లేకుండా ఎలా స్నానం చేయడం చెప్పండి
కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్. సోప్ లేకుండా స్నానం ఎలా చేస్తావు?
కదా. మరే ఇది హెర్బల్ అయితే బాగుంటుంది కదండి.
ఓకే. అబ్బా, స్టూపిడ్.
Thank you sir. ఇది కొత్త రకం herbal to let soap sir.
Toilet కాదు, టాయిలెట్.
వస్తున్నా వస్తున్నా. ఇది మార్కెట్లో అయితే ఒకటి మూడు వందలండి, ఇక్కడ అయితే రెండు ఆరు వందలే.
అచ్చా
పైగా ఒకసారి రుద్దుకున్నారంటే మళ్ళీ స్నానం చేసేదాకా రుద్దుకోక్కర్లేదు.
అలాగా, వెరీ హ్యాపీ. ఓ ఆగు.
అమ్మని ఇంత గట్టి గుద్దింది. రై, మేము టాస్క్ ఫోర్స్ పోలీసులు.
ఎస్,
ఎక్కడి నుంచి నా పులికే కనిపించింది? అరిసింది నువ్వేనా?
నేనేనండి ఒంటరి దాన్ని చేసి అల్లరి పెడుతుంటాను.
సారీ సార్, పొరపాటు జరిగింది, చిన్న temptation.
Shut up my mouth. చా, నాది కాదు ఆడిది. పక్కకు నిలబడు, అమ్మాయి సైడ్ పక్కన కాదు.
షూర్ సార్. సార్ మర్యాదగా బతుకుతున్న మిడిల్ క్లాస్ మొగుడిని, నా పరువు పోతుంది.
ఏడిచావు
మా ఆవిడ నాకు విడాకులు ఇచ్చేస్తుంది సార్. టోటల్గా నా లైఫే గుడ్స్ అయిపోతుంది సార్. సార్ మీకేం కావాలంటే తీస్తాను సార్. ఏ
ఆగో, మిగతా బ్యాలెన్స్ చీటీ చెప్పు.
నాకు చెప్పరా?
సార్, ఈ అమ్మాయి విపరీతంగా టెంప్ట్ చేసింది సార్.
ఓహో,
సార్ ఈ అమ్మాయిని చూస్తే నేనే కాదు మీరు కూడా టెంప్ట్ అయిపోతారు సార్.
నేను ఎప్పుడే అయిపోయాను.
చాలా సెక్సీగా ఉంటేను నేను ఆపుకోలేకపోయాను సార్.
ఆహా, ఓహో,
సార్ ఏం చేయమంటారండి, ఏం చేయమంటారు?
నువ్వే చెప్పరా.
మా ఆవిడ డెలివరీకి వెళ్ళింది సార్.
ఓహో.